మెదక్ జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో జిల్లా SP Balaswamy ఆధ్వర్యంలో నూతనంగా పోలీస్ కానిస్టేబుళ్లుగా ఎంపికై శిక్షణార్థం వివిధ ట్రైనింగ్ సెంటర్లకు వెళుతున్న మొత్తం 152 మందిని కిట్ ఆర్టికల్స్ పంపిణీ చేసి వారిని శిక్షణకు పంపడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా SP Balaswamy మాట్లాడుతూ మెదక్ జిల్లా పోలీస్ శాఖకు కీర్తి ప్రతిష్టలు తీసుకొచ్చే రీతిలో విజయవంతంగా శిక్షణ పూర్తి చేసుకోవాలని ట్రైనీ కానిస్టేబుళ్లకు సూచించారు. పోలీస్ కానిస్టేబుళ్ల నియామకంలో భాగంగా స్టైఫండరీ ట్రైనీ పోలీస్ కానిస్టేబుళ్లుగా ఎంపికై 9 నెలల శిక్షణకు వెడుతున్న ట్రైనీ కానిస్టేబుళ్లతో వీరందరికీ తెలంగాణ రాష్ట్ర పోలీస్ అకాడమీతో పాటు 8వ బెటాలియన్ కొండాపూర్, పీటీసీ వరంగల్, సిటీసీ సైబరాబాద్లలో 9 నెలల శిక్షణ అందజేయబడుతుందని, నేటి పరిస్థితులకు తగ్గట్టుగా ప్రజలకు సేవలందించే రీతిలో ట్రైనీ కానిస్టేబుళ్లకు శిక్షణ సమయంలో మానసికంగా, శారీరకంగా అలాగే వివిధ అంశాలపై అవగాహన కల్పించే తరహాలో శిక్షణ అందజేయబడుతుందని, ఈ శిక్షణతో మీరు పదవీ విరమణ పొందే వరకు ఎలాంటి సమస్య వచ్చినా ఎదుర్కొనే పోలీసు అధికారిగా రూపాంతరం చెందుతారని తెలిపారు. అనంతరం శిక్షణకు తరలి వెళ్తున్న ట్రైనీ కానిస్టేబుళ్లకు కిట్ ఆర్టికల్స్ జిల్లా సిబ్బందితో కలిసి అందించడం జరిగింది.
Good morning all. Okay, Medak జిల్లా పోలీస్ వారి తరఫున మీ అందరూ మెదక్ జిల్లా పోలీస్ సెలెక్ట్ అయినందుకు శుభాకాంక్షలు తెలుపుతున్నాను. రాబోయే 9 నెలలు మీరు బాగా కష్టపడి ట్రైనింగ్ విజయవంతంగా పూర్తి చేసుకొని మెదక్ జిల్లా పోలీసులో వర్క్ చేయడానికి అందరూ క్షేమంగా వస్తారని ఈ సందర్భంగా అందరికీ గుడ్ లక్ చెప్తూ.